చప్పట్లు కొట్టొచ్చు, ఏం కాదు. నాకు వేదిక మీద ఉన్న పెద్దలంత నిమ్మలంగా మాట్లాడరు రాదు, అంత నిమ్మలంగా నేను మాట్లాడలేను, అంత నిమ్మలంగా మాట్లాడిన అతడు కాదు. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు, నిజంగా చాలా గర్వంగా ఉంది. నేను చాలా అవార్డులు తీసుకున్నా. వచ్చిండే పాటకి ఫిలింఫేర్ సైమా అవార్డులు కూడా తీసుకున్నా. కానీ ఈ అవార్డు తీసుకున్నంత ఆనందం నాకు ఏడ రాలే ఇప్పటి వరకు. అంటే కొన్నిటికి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రని ఎవరు కనుమరుగు చేయలేరు, ఆ చరిత్రని ఎవరు ఆపలేరు, ఆ చరిత్రని ఎవరు ఆపుదామన్నా అది ఆగది. అట్లాంటి కోణంలో ఉన్న ఈ పురస్కారాన్ని ఈరోజు నేను తీసుకోవడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. Thank you so much. అంటే ఈ పురస్కారం అనుకోగానే ఎప్పుడు అనుకుంటుండే, ప్రతి సంవత్సరం చూస్తుండే అవార్డు ప్రతిసారి, అరే సుద్దాల అశోక్ తేజ అంకుల్ నేనెందుకు గుర్తుంటలేను అనుకుంటుండే మనసులో. అరే నీ చిన్నపిల్లలు కావచ్చు అందుకే వదిలేస్తారు కావచ్చు, విమలక్కకి ఇచ్చిర్రు, గద్దరన్నకి ఇచ్చిర్రు, అందశ్రీ అంకుల్కి ఇచ్చిర్రు, జయరాజ్ అంకుల్కి, అందరికి ఏమన్నా గోరెడ్డి కన్నా నన్ను ఎప్పుడు పిలుస్తారు అయ్యా అనుకుంటుండే. కానీ ఏది ఎవరికి ఎప్పుడు రావాలో, ఎప్పుడు వచ్చేది ఉందో, ఎప్పుడు రావాలని రాసిందో అప్పుడే వస్తారనేది నేను నమ్ముతా గట్టిగా. సో ఈ సంవత్సరం వచ్చేది ఉంది కాబట్టే వీళ్ళ కుటుంబం నేను చూస్తే నాకు నిజంగా జలస్ వచ్చిందండి. మీ అందరికి వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ సుద్దాల అశోక్ తేజ అంకుల్ కానివ్వండి, భారతమ్మని కానివ్వండి, అలాగే సుధాకర్ అన్నని కానివ్వండి, అలాగే స్వప్నకని కానివ్వండి, పెద్దల నిర్మలమ్మని కానివ్వండి, వీళ్ళందరూ చూస్తుంటే వాళ్ళ ఫ్యామిలీ నిన్న అంకుల్ పరిచయం చేస్తున్నప్పుడు నాకు చాలా జలస్ వచ్చింది. ఎందుకు అంటే ఇంత గొప్ప చరిత్ర ఉండి కూడా ఇంత డౌన్ టు ఎర్త్ ఉండడం అనేది ఎవరికి సాధ్యం కాదండి. నేను ఇప్పటివరకు నా చరిత్రలో నేను ఎవరిని చూడలేదు, కానీ ఈ కుటుంబానికి మాత్రమే దక్కింది ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంత మంచితనం అనేది. ఒక్కసారి అందరం రెండు చేతులు పైకి లేపి గట్టిగా ఈ కుటుంబానికి మనం చప్పట్లు కొట్టాలి. చాలా సంతోషం అనిపించింది. వేదిక మీద పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారితో కూర్చునే అదృష్టాన్ని నాకు కలిగించినందుకు మా సుద్దాల అశోక్ తేజ అంకుల్ ఎప్పుడు ఒకటే మాట చెప్తుంటారు. చిన్నప్పుడు నన్ను ఏలు పట్టుకొని ఆడపిల్లమ్మ అని పాట పాడినప్పుడు సూపర్ సింగర్లో మధుప్రియ సుద్దాల అశోక్ తేజ హృదయప్రియ అని చెప్పి నాకు ఒక ట్యాగ్ లైన్ ఇవ్వడం జరిగింది. నువ్వు నా ఫ్యూచర్ ఆయన ముందే గమనించి ఉంటారు, ముందే చూసి ఉంటారు, నాకు రోజుకొకసారైనా గుర్తుకొస్తూ ఉంటారు. ఎందుకంటే నువ్వు వెళ్ళే దారిలో, నువ్వు నడిచే దారిలో ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తుంటాయి, నిన్ను ఎంతో మంది లాగాలని చూస్తారు, నిన్ను ఎంతో మంది ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. కానీ దేనికి వెనకాడకుండా, దేనికి అడుగు వెనక్కు వేయకుండా ఒక ఆడపిల్లలాగా, ఒక రాణి రుద్రమదేవిలాగా ముందుకే నడువు తప్ప వెనకకు నడవకని నాకు ఎప్పుడో నాకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు చెప్పారు. ఇప్పటికీ అదే ధైర్యంతో చిన్నప్పటి నుంచి అంకుల్కి నాకు తెలియకుండా ఒక అనుబంధం నడుస్తుంది. ఆడపిల్ల మా పాట నుంచి మొదలు పెడితే వచ్చిండే పాట వరకు కూడా. వచ్చిండే పాట నా సినిమా పాటలు నేను ఎప్పుడు నా చరిత్రలో ఇప్పటివరకు పాడింది లేదు. కానీ ఎప్పుడైతే వచ్చిండే పాట పాడినో అప్పటి నుంచి సంవత్సరానికి ఒక హిట్ పాడుతూనే ఉంది. మహేష్ బాబుకి పాడాను, అది అంకుల్ చేతి అదృష్టమేమో కానీ కొంతమంది పికప్ అట్లా ఉంటుందేమో నాకు తెలిసి. వచ్చిండే పాడ, తర్వాత హీస్ సో క్యూట్ అని మహేష్ బాబుకి పాడా, తర్వాత గోదావరి గట్టు మీద రామశిలకవే అని పాట పాడా. ఇలా ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క నాగార్జున గారికి బంగారా బంగారా పాట పాడా. ప్రతి ఒక్క సంవత్సరం ఒక స్టార్ హీరోకి పాడుతూనే ఉన్నాను. Thank you so much uncle, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ అదృష్టాన్ని ఇచ్చినందుకు. పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సుద్దాల హనుమంత్ గారు, జానకమ్మ గారి అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు పాట పాడదామా? రెడీయా? కుయ్యమనరు కైమనరు, రెడీయా? పాడేద్దామా? నాతో పాటు మీరు అందరు పాడతారా? ఎన్ని సంవత్సరాలైనా కరెక్ట్ 1997 రాములమ్మ నేను పుట్టినప్పుడు వచ్చిన సినిమా అండి. కరెక్ట్ 1997లో నేను పుట్టిన పాట సినిమా వచ్చింది, పాట వచ్చింది. కానీ ఇప్పటికి కాదు, ఇంకా ఎప్పటికైనా ఎన్ని జనరేషన్లు వచ్చినా ఈ పాట పాడకుండా మాత్రం ఉండరేమో నాకు తెలిసి ఏ వేదిక మీద. అలాంటి పాట పాడుతున్నామా? నాతో పాటు అందరు పాడతారా లేదా మరి? పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురుగ తిరుగా ఉన్నవే. ఓ రాములమ్మ పాడాలా లేదా? పాడదామా లేదా? 1 2 3 4. పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురుగ తిరుగా ఉన్నవే. గుచ్చుకొని మొగ్గవోలే పచ్చి పాల నిగ్గువోలే ముచ్చటేసిపోతున్నావే. వాగుల్లో వంకల్లో ఆ చేలల్లో మూలల్లో, వాగుల్లో వంకల్లో చేలల్లో మూలల్లో నువ్వు పచ్చకుండాలే, నువ్వు పదిలకుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమకుండాలే, సూర్యుడే నీ వంక తొంగి చూసేనమ్మా. ఒక్క నిమిషం, ఈ గుంపులో మీరు అందరు వాడుతుర్రా లేదా? పాడతలేరు, గులుగుతున్నట్టుంది.
Hello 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 hello
justice madam గారు ఇందాకనే చెప్పారు, మేడం గారు అన్నారు ఏదైనా హుషారు పాట పాడమన్నారు. మీ హుషారు చూసి ఆవిడకి అర్థం కావాలి హుషారైన పాట అని.
hello hello.
రెడీయా? సూర్యుడే నీ వంక తొంగి చూసేనమ్మా, అడిగేస్తే నేలంతా అర్థమాయేనమ్మా. మా పిల్లలు చాలా బాగా పాడుతున్నారు అక్కడ వెనక చూడండి ఒకసారి, వాళ్ళ ఎనర్జీ చూడండి. సూపర్ అమ్మా. మీరు ఒకసారి పాడేదమ్మా. పరుగు పరుగు పాయాలోన పైకి పైకి తేలుతుంటే నురుగ తీరుగా సూపర్ కదా, ఒక్కసారి గట్టిగా పాడదామా? ఎక్కడున్నా కూడా ఈ కుటుంబాన్ని చూసి హనుమంత్ గారు జానకమ్మ నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉండుంటారు. ఒక్కసారి గట్టిగా వారికి చప్పట్లు కొడదాం, ఒకసారి గట్టిగా. వాగుల్లో, వంకల్లో, ఆ చేలల్లో, మూలల్లో, వాగుల్లో, వంకల్లో, చేలల్లో, మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పైలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే. సూర్యుడే సూర్యుడే నీ వంక తొంగి చూసేనమ్మా, అడిగేస్తే నేలంతా అద్దమాయేనమ్మా. ఓ ముత్యాల బొమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, ఏం చూపులోయమ్మ, వేగు సిగ్గానేనమ్మ, సిరి నవ్వులోయమ్మ, చంద్రవంకనేనమ్మ. ఈ యొక్క పాటమ్మ, తెలుగు తెలంగాణ పాటమ్మ బతికున్న రోజులు ఈ పాట మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ పాట రాసినందుకు సుద్దాల అశోక్ తేజ అంకుల్కి నిజంగా పాదాభివందనాలు చేయాల్సింది. ఒకసారి గట్టిగా ఈ ఒక్క పాట కోసమైనా గట్టిగా చెప్పాలి కొట్టాలి. చరిత్రలో ఎన్నో పాటలు ఉన్నా కూడా నాకు మాత్రం అదృష్టాన్ని ఇచ్చిన పాట ఆడపిల్లనమ్మ పాట తర్వాత రేలా రే రేలా రే రేలా రే. ఇక్కడ చాలా మంది మా అన్న వాళ్ళు వచ్చున్నారు, ఉత్తేజ్ అన్న కానివ్వండి, మా జానన్న కానివ్వండి, మా మల్లిక్ తేజ్ అన్న కానివ్వండి, ఇంకా చాలా మందిని చూసిన ఇప్పటి వరకు మా కళాకారులు, నా తోటి కళాకారుల్ని చాలా సంతోషం అనిపిస్తుంటది. రేలా రే రేలా రే రేలా రేలా రే రేలా రే రేలా రే రేలా రే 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 రే రేలా రే. వచ్చిండే మెల్ల మెల్లగా వచ్చిండే, క్రీమ్ బిస్కెట్ వేసిండే, గమ్మున కూర్చోనియ్యాడే, కుదురుగా నిలుసోనియ్యాడే, సన్న సన్నగా నవ్విండే, కులుకే గాయబ్ చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. పిల్లగాడొచ్చిండే, డిన్నరన్నాడే, డేటు అన్నాడే, ఏలు పట్టి పోలు తిరిగి నిన్ను ఉల్టా సీరాలేసిండే. ఒక్క నిమిషం, అమ్మాయిలు మీకు డాన్స్ చేయాలని ఉంది కదా, కానీ ఏదో బాధ కూడా నిలిచిరు కదా, రండి ఇటు రండి, ఇటు రండి జల్దీ. పాపం వాళ్ళకు కూడా డాన్స్ చేయాలని ఉంది, మీరు సప్పట్లలో కొడుతున్నారు, అలా డాన్స్ అన్నది వేయనివ్వరు కనీసం. రాండి జల్దీ.
ఓయమ్మ శాల్వాలు వేసురుతురుగా డైరెక్ట్. అది కళామ తల్లి మీద ఎవరికైనా అంత పిచ్చి ఉంటుందండి. కడుపు నిండా తినకపోయినా మంచిదే కానీ ఆట పాట మాట అంటే ముందే ఉంటాం ఒక స్టెప్ మేము. రండి రండి. అసలు ఇప్పుడు రాములమ్మ పాట పాడితే బాగుంటుందేమో కదా వీళ్ళందరి కోసం. పాడతామా అందరం కలిసి? ఓ ముత్యాలారమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పుట్టమి బొమ్మ, ఓ పుట్టరి గుమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ, ఏం చూపులోయమ్మ, నీకు చిక్కలేదమ్మా, ఇది నవ్వులోయమ్మ, చంద్రవంకనేనమ్మా. ఓ రాములమ్మ రాములమ్మ, కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, ఆ కరివపు వరిదప్పు కన్ను గిలిపేనమ్మా, నువ్వు సింధు మీద సిందేసి సింగుమంటేనమ్మా, ఆ జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా. స్వప్నక కోరిక మేరకు వచ్చిండే పాట 1 2 3. వచ్చిండే పాట స్వప్నక కోరిక మేరకు వచ్చిండే, మెల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూర్చోని ఆటే, కుదురుగా నిలుసోని ఏడే, సన్న సన్నగా నవ్విండే, కునుకే గాయం చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. ఏ పిల్ల రేణుక పిల్లగాడొచ్చిండే, డిన్నర్ అన్నాడే, డేటు అన్నాడే, ఏలు పట్టి పోలు తిరిగి ఇల్లు తీరాగేసిండే. వచ్చిండే మెల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూర్చొని ఆడే, కుదురుగా నిలుసోని ఆడే, సన్న సన్నగా నవ్విండే, కునుకే గాయం చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. రేలా రే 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 రేలా రేలా రే రేలా రే రేలా రే రేలా రే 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 రే రేలా రే.